హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome back to my channel. ఈరోజు నేను చికెన్ బిర్యానీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. లాస్ట్ టైము చాలా రోజులైంది, ఒక 10 డేస్ అయినట్టుంది షార్ట్ పెట్టి నేను. అయితే చాలామంది సబ్స్క్రైబర్స్ కొంతమందిలేండి, అక్క కొంచెం నాకు ఫుల్ వీడియో పెట్టండి అని చెప్పి పెట్టారనమాట కామెంట్. సర్లే అని చెప్పి పెడుతున్నాను. నేను నా దగ్గర ఉన్నాయి ఫుల్ వీడియోస్, బట్ ఏంటంటే మీరు చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు నాకు, అందుకనే కొంచెం ఇదిగా ఉందని చెప్పి ఇది అవ్వట్లేదు. ప్లీజ్ ఫుల్గా వీడియో చూస్తే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తేనే నాకు బూస్టప్ లాగా ఉంటుంది, ఇంకా నేను వీడియోస్ అన్నీ పెట్టగలుగుతాను. ఎస్పెషల్లీ మా రెసిపీస్ అన్నీ కొంచెం డిఫరెంట్ వేలో ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి చికెన్ బిర్యానీ కూడా. సేమ్ నేను యాస్టీజ్ చెప్పిన మసాలాస్ అన్నీ మీరు ఓపిక్గా వేసుకున్నారంటే కన్ఫామ్గా మా ఇంట్లో నచ్చినట్టే మీ ఇంట్లో వాళ్ళకి మీరు చేసే బిర్యానీ నచ్చిద్ది, ఓకేనా? ఫస్ట్ అయితే నేను ముప్పావు కేజీ బిర్యానీ రైస్ తీసుకున్నానండి. I mean basmati rice ఉంటుంది కదా, అది నేను ముప్పావు కేజీ తీసుకున్నానండి. ముప్పావు కేజీ తీసుకొని ఫస్ట్ అయితే శుభ్రంగా వాష్ చేసుకుంటాం కదా మనం, నార్మల్గా రైస్ ఎలా వాష్ చేసుకుంటామో అలాగే 1-2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ కొంచెం సేపు వాటర్ వేసుకొని నానపెట్టుకోండి, ఓకేనా? అయితే చాలామంది నానపెట్టుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ కొంతమంది దగ్గర విన్నాను నానపెట్టుకోమని. నానపెట్టుకుంటేనే రైస్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ముప్పావు కేజీ రైస్కి నేను కేజీన్నర చప్పున చికెన్ తీసుకున్నాను. చికెన్ని నార్మల్గానే కొట్టించాను, అలాగని చెప్పి పెద్ద ముక్కలు కాదు చిన్న ముక్కలు కాదు. ఇలా కొట్టించేసిన తర్వాత చికెన్లో వాష్ చేసుకున్నాం కదా చికెన్ని, దాంట్లో సాల్టు, తర్వాత వచ్చేసి పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారము, పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత శుభ్రంగా మ్యాగ్నేట్ చేసుకోవడానికి శుభ్రం కలిపేసుకోండి చేత్తో, ఓకేనా? పెరుగు ఇక్కడ వచ్చేసి నేను ఇంట్లో తోడు పెట్టిందండి. సో అందుకనే నేను ఎక్కడ నిమ్మకాయ యూస్ చేయలేదు, because already పెరుగు అనేది కొంచెం పులుపుగా ఉంది ఆ రోజు. సో ఏంటంటే పెరుగు అనేది పులుపుగా ఉంది కాబట్టి నేను ఎక్కడ నిమ్మకాయ యూస్ చేయలేదని చెప్తున్నాను కదా. తర్వాత పెరుగు కూడా మీరు ఎక్కువ పెట్టుకోండి, చాలా బాగుంటుంది పెరుగు ఎక్కువ వేసుకుంటే బిర్యానీకి ఏదైనా సరే. తర్వాత వచ్చేసి 2 స్పూన్లు బిర్యానీ ఏమంటారు సారీ చికెన్ పౌడర్ ఉంటుంది కదా, చికెన్ మసాలా, అది 2 స్పూన్లు. ఒక స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలా, ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకొని నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత శుభ్రంగా కలిపేసుకోండి, ఓకేనా? ఇలా శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత ఒక 45 మినిట్స్ కానీ 1 అవర్ కానీ పక్కన పెట్టేసుకోండి మూత పెట్టుకొని, ఓకేనా? ఇలా 45 మినిట్స్ పక్కన పెట్టేస్తే మనకేంటంటే ముక్కకి ఉప్పు, కారం, మసాలా అవన్నీ ఎక్కుతాయన్నమాట. ఇంకా నేను దీంట్లో ఏ ఏ ఏ విధమైన మసాలాలు అన్నీ వేయనండి, ఇంకా డైరెక్ట్గా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిరపకాయలు, తర్వాత వచ్చేసి ఉల్లిపాయి, టమాటో ఒకటి కానీ రెండు కానీ, నేనైతే ఒకటే వేసాను ఆ రోజు ఒకటి. తర్వాత వచ్చేసి పుదీనా కొంచెం వేసుకొని ఫస్ట్ మిక్సీ చేసేసాను. ఎందుకంటే చెప్పాను కదా నేను కొంచెం డిఫరెంట్గా చేస్తాను, because నాకు గ్రేవీగా చాలా బాగుంటుంది అనమాట బిర్యానీ. సో అందుకే నేను ఇలా చేస్తాను. మిక్సీ చేసేసాను కదా, పేస్ట్ అయిపోయింది కదా, అది పక్కన పెట్టేసుకున్నామా. ఒక బాండి తీసుకొని, బిర్యానీ బాండి కానీ వెడల్పు కర్రీ బాండి కానీ ఉంటే సరిపోద్ది బాండి. దాంట్లో ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ బిర్యానీ మసాలాస్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని, నేను అక్కడ పత్రి ఉంటుంది కదా, ఆకులాగా ఉంటుంది కదా, అది వేయలేదు నేను, నాకెందుకు నచ్చదు. తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ కూడా వేసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఏమంటారు పచ్చిమిరపకాయ అవన్నీ వేసుకున్నాం కదా, టమాటా పుదీనా ఆ పేస్ట్ వేసి అది కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత నేను ఇంట్లో పచ్చి మసాలా రుబ్బుకొని అదేమి I mean mixie చేసుకొని ఉంచుకుంటాను కదా, అది కూడా ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. Because చికెన్కి చాలా బాగుంటుంది ఈ మసాలా. సో అందుకనే ఎలాగో బిర్యానీకైనా సరే వేసుకోవచ్చు అని చెప్పి నేను ఆ మసాలా కూడా కొంచెం వేసుకుంటాను, మీకు ఆప్షనల్. బట్ ఏంటంటే వేస్తే చాలా బాగుంటుంది బిర్యానీ స్ట్రక్చర్కి, ఆ మసాలా గ్రేవీకి అసలు చాలా బాగుంటుంది అనమాట. సో ఆ మసాలా కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోండి. చూసారా ఎంత మసాలాగా ఉందో. అలాగని చెప్పి అది ఎక్కువ మసాలా కాదండి, మనం వేసిన పేస్టు అవన్నీ కలిపి ఇంత అయిందనమాట. చాలా బాగుంటుంది. కుక్ అయిన తర్వాత ఆ మసాలా అంతా రైస్కి పట్టి మనం తింటుంటే మసాలా వస్తుంది చూడండి, అసలు మనకి ఇంకా వేరే గ్రేవీ కూడా అవసరం లేదనమాట. శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. Because మనం కొంచెమే కదా ఫస్ట్ చికెన్లో సాల్ట్ వేసుకున్నాము, మళ్ళీ ఏంటంటే తగ్గిపోద్ది అనమాట. సాల్ట్ పర్ఫెక్ట్గా లేకపోతే బిర్యానీ బాగోదు. తర్వాత వచ్చేసి గెంజికి గెంజన్నం సారీ ఎసరు పెట్టుకుంటాం కదా మనం రైస్కి అన్నం ఉడికేటప్పుడు, ఎసరు పెట్టుకున్న వాళ్ళకి బాగా తెలిసిద్ది అనమాట. లేకపోతే ఎక్కువ ఎసరులో ఇలాగ మనం పెట్టుకోవాలన్నమాట బిర్యానీకి, I mean rice కొంచెం బాయిల్ చేయాలి కదా దానికనమాట. వాటరు గిన్నెలో కొంచెం ఎక్కువ పోసుకొని ఫస్ట్ అయితే దాంట్లో పసుపు, ఉప్పు, తర్వాత బిర్యానీ సామాన్లన్నీ వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, తర్వాత పుదీనా వేస్తాం కదా, అలా వేసేసి మనం కడిగి పెట్టుకున్నాం కదా ఆ బాస్మతి రైస్ కూడా దీంట్లో వేసేసుకోండి. ఎసరు మాత్రం కొంచెం ఎక్కువే వేసుకోండి, వెడల్పాటి బాండిలో వేసుకోండి. లేకపోతే ఆల్రెడీ మనకేంటంటే కుక్కు 70% అయిపోద్ది కాబట్టి మళ్ళీ మెత్తగా అయిపోద్ది అనమాట. సో ఈలోగా మనకి మూత పెట్టుకున్నాం కదా, ఒక 20 మినిట్స్లో మనకైతే చికెన్ చక్కగా మగ్గిపోద్దండి. ఇలా చికెన్ మగ్గిపోయిన తర్వాత ఇలాగ మనకి 70% పక్కన మనకి రైస్ కూడా కుక్ అయిపోతుంది కదా, బాస్మతి రైస్. అది వడజాలతో వడగట్టుకుంటూ మనం ఇలా చికెన్లోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా లేయర్ లేయర్లుగా ఈ విధంగా రైస్ మొత్తం చికెన్లోకి యాడ్ చేసుకుంటాం కదా. వేసుకున్న తర్వాత మనం రైస్ని బాయిల్ చేసుకున్న వాటర్ కొంచెం వేసుకోండి పైన. తర్వాత ఆప్షనల్ మీకు అనమాట, ఫుడ్ కలర్ నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. తర్వాత ఫ్రై చేసుకొని నేను ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ పెట్టుకున్నాను. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మనం పైన వేసుకోవాలి. తర్వాత వచ్చేసి పుదీనా అనమాట. కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేసుకున్నా పర్వాలేదు. తర్వాత నచ్చిన వాళ్ళు నిమ్మకాయ వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. నేను ఆల్రెడీ చెప్పాను కదా పెరుగు కొంచెం పుల్లగా ఉంది, అందుకే వేసుకోలేదు. ఇలా మూత పెట్టేసాం కదా. పక్కన ఏదైనా చూడండి వేస్ట్ పెన్నం ఉంటే, I mean ఆ దోశ పెన్నం ఉంటుంది కదా, అది వేస్ట్గా ఏమైనా ఉంటే పక్కన పెట్టుకున్నారనమాట. నేను దాన్ని బాగా హీట్ చేసేసి ఇంకా దోశ పెన్నం మీద ఇలా మనం మూతతో కవర్ చేసుకున్నాం కదా, చికెన్ ప్రాసెస్ అంతా ఉంది కదా, రైస్ అంతా వేసేసాం కదా, ఆ బాండిని తీసుకెళ్ళి పెన్నం మీద పెట్టేసుకున్నాను అనమాట. మీకు ఆల్మోస్ట్ అంతా తెలిసే ఉంటుంది, కాకపోతే నేను మసాలాస్ అవన్నీ డిఫరెంట్గా పెడతాను, వేస్తానమాట. సారీ. ఇదిగోండి 20 మినిట్స్ మనం సిమ్లో పెట్టేసిన తర్వాత చికెన్ బిర్యానీ ఈ విధంగా రెడీ అయిపోయింది. అసలు మామూలుగా ఉండదు. మీరు కానీ ఈ చికెన్ బిర్యానీ ఈ మసాలాతో కానీ చేశారంటే పక్కన ఏ గ్రేవీ కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది. బయట హోటల్లో ఇచ్చిన దానికన్నా ఎక్కువ బాగుంటుంది అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళు అదే చెప్తారు, చాలా బాగుంటుంది, మేము ఇంట్లో చికెన్ బిర్యానీ చేస్తే అందుకే ఎక్కువ బయట నుంచి ఆర్డర్ చేసుకోవడం కానీ తర్వాత తెచ్చుకోవడం కానీ ఉండదు. ఎప్పుడైనా ఒకసారి నెలకు ఒకసారి అలాగ అనుకోవచ్చు అనమాట. తింటే మా హస్బెండ్ వాళ్ళు ఒకసారి బయట తింటారు అంతే. చూసారా మసాలా కనిపిస్తుంది మనకి, మనం కింద అదేంటి కుక్ చేసుకున్నాం కదా ఇందాకడ, ఆ మసాలాదంతా చక్కగా పర్ఫెక్ట్గా మగ్గిపోయి చికెన్కి రైస్కి బాగా పడుతుంది. తినేటప్పుడు ఆ మసాలా కూడా తగిలిద్ది అనమాట, చాలా బాగుంటుంది. పీస్ కూడా అదే విధంగా బాగుంటుందండి. మీరు గనక కంపల్సరీగా ట్రై చేయండి, కన్ఫామ్గా మా ఇంట్లో వాళ్ళకి నచ్చినట్టే మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. ప్లీజ్ ఆ వీడియో అంతా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.